Welcome back to Swatantra Focus. Lok Sabha ఎన్నికల ముందు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వ్యూహాత్మకంగా న్యాయయాత్ర చేపట్టారు. మణిపూర్లో ఈ నెల పద్నాలుగున యాత్ర ప్రారంభమైంది. భారత్ జోడో యాత్ర విజయవంతమైన నేపథ్యంలో రాహుల్ తాజాగా న్యాయయాత్ర చేపట్టారు. అయితే కాంగ్రెస్ను రాహుల్ న్యాయయాత్ర గెలుపు తీరాలకు చేరుస్తుందా? అలాగే జమిలీ ఎన్నికల కథేమిటి?
లోక్సభ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల మరో యాత్ర చేపట్టారు. అదే న్యాయయాత్ర. ఈ నెల పద్నాలుగున మణిపూర్ నుంచి రాహుల్ న్యాయయాత్ర ప్రారంభమైంది. రాహుల్ యాత్రకు మణిపూర్ ప్రభుత్వం తొలుత అనుమతి ఇవ్వలేదు. ఆ తర్వాత మణిపూర్లోని బీరేన్ సింగ్ ప్రభుత్వం నిర్ణయం మార్చుకుంది. రాహుల్ గాంధీ యాత్రకు షరతులతో కూడిన అనుమతి ఇచ్చింది. మణిపూర్లో ప్రారంభమైన న్యాయయాత్ర ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్లోకి ప్రవేశించింది. అట్నుంచి అస్సాంలోకి ప్రవేశించింది. యాత్ర సందర్భంగా అస్సాంలో స్వల్ప ఉద్రిక్తత ఏర్పడింది. న్యాయయాత్ర సాగుతుండగా కొంతమంది బీజేపీ కార్యకర్తలు ఎదురుపడి కాంగ్రెస్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ కార్యకర్తలు నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్తత నెలకొంది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ భద్రతా సిబ్బంది జాగ్రత్త పడ్డారు. రాహుల్ను సురక్షితంగా బస్సెక్కించారు. బీజేపీ కార్యకర్తలు ఎదురుపడి నినాదాలు చేసిన ఘటనపై కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పందించింది. బీజేపీ తీరును నిరసిస్తూ కాంగ్రెస్ నేతలు రోడ్డుపై బైఠాయించారు. న్యాయయాత్ర చేస్తున్న తమ నేతను బీజేపీ ఎలా అడ్డుకుంటుందని ప్రశ్నించారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో శాంతియుతంగా యాత్ర చేసే హక్కు ప్రతిపక్షాలకు లేదా అంటూ అస్సాంలోని బీజేపీ ప్రభుత్వాన్ని నిలదీశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ సర్కార్ వచ్చాక ప్రజల హక్కులను కాలరాస్తోందని మండిపడ్డారు. ఈ నిరసన కార్యక్రమంలో రాహుల్ గాంధీ కూడా పాల్గొన్నారు. రోడ్డుపై కూర్చుని రాహుల్ నిరసన తెలిపారు.
Now Modi ji will decide मंदिर कौन जा सकता है, कब जा सकता है और कब नहीं जा सकता है।
आप मुझे बताइए, मुझे बताइए मैंने गलती क्या की? हमें वहां इनवाइट किया गया, अब एडमिनिस्ट्रेशन कह रहा है नहीं जा सकते हैं, तो मैं पूछ रहा हूँ क्यों नहीं जा सकते हैं, क्या गलती की है मैंने? मैं बस हाथ जोड़ने जाना चाहता हूँ, रिस्पेक्ट पे करना चाहता हूँ, बट ये अलाउ नहीं कर रहे हैं। अब देख रहे हैं, बस मैं कारण पूछ रहा हूँ। Now government and Modi ji will decide मंदिर कौन जा सकता है, कब जा सकता है और कब नहीं जा सकता है।
గతంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు రాహుల్ గాంధీ చేసిన భారత్ జోడో యాత్ర సూపర్ విజయవంతమైంది. దీంతో కాంగ్రెస్ పార్టీలో జోష్ పెరిగింది. అదే జోష్ను కొనసాగిస్తూ మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించాలని కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ సారథ్యంలో న్యాయయాత్ర ప్రారంభమైంది. భారత్ జోడో యాత్రతో సామాన్య ప్రజల్లో రాహుల్ గాంధీ ఇమేజ్ పెరిగిన మాట వాస్తవం. అంతేకాదు, జోడో యాత్ర సాగిన కర్ణాటక, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇదే ట్రెండ్ ఈసారి న్యాయయాత్ర కొనసాగిన రాష్ట్రాల్లోనూ కనిపిస్తుందని కాంగ్రెస్ నాయకులు ఆశిస్తున్నారు. ఇదిలా ఉంటే జమిలీ ఎన్నికల అంశం తాజాగా తెరమీదకు మరోసారి వచ్చింది. జమిలీ ఎన్నికల విషయమై ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకున్నట్లు అర్థమవుతోంది. జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలను పరిశీలించడానికి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నాయకత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేయడం నామకే వాస్తే అన్నట్లుగానే కనిపిస్తోందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. లోక్సభతో పాటు వివిధ రాష్ట్రాల్లో ఒకేసారి ఎన్నికలు నిర్వహించడానికి సంబంధించి రామ్నాథ్ కోవింద్ కమిటీకి ఇప్పటికే ఇరవై ఒక్క వేలకు పైగా సలహాలు, సూచనలు అందినట్లు సమాచారం. అంతేకాదు, వీటిలో ఎనభై ఒక్క శాతం సలహాలు ఏకకాలం ఎన్నికలను సమర్థించినట్లు గణాంకాలు వెల్లడిస్తున్నాయి. జమిలిపై రాజకీయ పార్టీల, మేధావుల, ప్రజా సంఘాల అభిప్రాయాలను సేకరించామని, ప్రజలను మభ్యపెట్టడానికే రామ్నాథ్ కోవింద్ కమిటీ అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఇదిలా ఉంటే లోక్సభ ఎన్నికలతో పాటు మరికొన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం లోపాయికారిగా నిర్ణయం తీసుకున్నట్లు పొలిటికల్ సర్కిల్స్ టాక్. ఒక మాటలో చెప్పాలంటే దేశవ్యాప్తంగా మినీ జమిలీ ఎన్నికలన్నమాట. జమిలీ ఎన్నికలంటూ వస్తే రామమందిర అంశమే ప్రధానమవుతుందని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. బీజేపీ మూడోసారి అధికారంలోకి రావడం ఖాయమంటున్నారు.
దేశంలో ఇప్పటికే ఎన్నికల వాతావరణం నెలకొంది. లోక్సభ ఎన్నికల కోసం ప్రధాన పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ వ్యూహాలు ఎత్తుగడల్లో బిజీ అయ్యాయి. ఎవరి ఆయుధాలను వారు సిద్ధం చేసుకుంటున్నారు. ఇది ఇవాల్టి ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.